బెత్లెహేములో సందడి అని చదివాం, కానీ ఆగిరిపల్లిలో చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆగిరిపల్లి గ్రామానికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, అది చెప్పి గ్రీటింగ్స్ చెప్తాను. ఇదిగో ఆగిరిపల్లి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ శబ్దయంత్రం ద్వారా విన్న ప్రతి ఒక్కరూ ఈ స్థలానికి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు క్రీస్తు యేసు కుమారుడు వచ్చెనని ఆయనతో చెప్పాను. చాలండి. దేవుడు సృష్టిని కలుగు చేసినప్పుడు మానవుని కోసం సృష్టిని కలుగు చేసి మానవుణ్ణి ఈ సృష్టిలో తయారు చేసి మానవుణ్ణి ప్రేమించి మానవునితో స్నేహము చేసి మానవునితో సహవాసము చేస్తూ మానవుణ్ణి ఎంతగా ప్రేమించాడు అంటే మానవునితోనే ఆయన సహవాసము స్నేహము చేస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మానవునికి ఒక మాట చెప్పాడు. ఇదిగో ఆదామా, నువ్వు ఆ పండు తినొద్దు అని చెప్పాడు. ఆ పండు తినొద్దు అని చెప్పినప్పుడు మానవుడైన ఆదాము ఏం చేశాడు అంటే దేవుని మాట వినకుండా అపవాది మాట విన్నాడు. దేవుడు మానవుణ్ణి చేసినప్పుడు తన స్వరూపంలో చేశాడు. అంటే దేవుని లక్షణాలు మానవునిలో పెట్టాడు. మానవుల్లో పెట్టినప్పుడు మానవుడు దేవుని మాట వింటూ దేవునితో సహవాసం చేస్తూ ఉండాలి. అలాంటి మానవుడు ఏమయ్యాడు అంటే అపవాది మాట విని పాపములో పడిపోయాడు. పాపములో పడిపోయి దేవునితో సహవాసం కోల్పోయాడు, దేవునితో స్నేహం కోల్పోయాడు, దేవుని ప్రేమను కూడా కోల్పోయాడు. అప్పటి నుంచి మానవుడు ఏమైపోయాడు అంటే పాపానికి బానిసైపోయాడు, పాపములో ఉండిపోయాడు. ఆ పాపములో ఉండిపోయిన మానవుణ్ణి రక్షించడానికి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు ఆ కుమారుణ్ణి ఈ లోకానికి ఎందుకు పంపించాడు అంటే నశించిపోయిన దానిని వెదకి రక్షించటానికి. ఆయన ఎందుకు పంపించాడు అంటే మానవుణ్ణి దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ప్రేమను ఎలా వ్యక్తపరుస్తాడు? అదే మనుషులైతే ప్రేమను ఎలా వ్యక్తపరుస్తారు అంటే, ఒక తండ్రి ఉన్నాడు అంటే కొడుకుకి ఏదైనా కొనాలి అంటే ప్రేమను ఎలా వ్యక్తపరుస్తాడు? బట్టలు కొనటం కానీ, పుట్టినరోజున కేకు తేవటం కానీ, ఇలాంటి పనులు వ్యక్తపరుస్తాడు. ఎవరు? మానవుడు. అయితే దేవుడు ఏం చేశాడు అంటే ఆ ప్రేమను ఎలా వ్యక్తపరిచాడు అంటే, అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి ఆయన ఏం చేశాడంటే మనందరి కోసం, మానవులందరి కోసం పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చాడు. ఇది మొదటిది ఆయన ప్రేమ వ్యక్తపరచడంలో. రెండవది ఏంటంటే ఆయన ప్రేమించాడు అంటే ఏదో ఒకటి మానవుని కోసం చేస్తాడు. ఎందుకని అంటే మానవుడు పాపములో ఉండిపోయాడు, పాపానికి బానిసైపోయాడు. ఆ పాపం నుంచి విడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు, ఆయన ఈ పాపాన్ని మానవుల్లో నుండి తీసివేసి మరలా ఆయన లక్షణాలను మానవుల్లో పెట్టడమే రక్షించటం, మానవుణ్ణి రక్షించటం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ లోకానికి 2024 సంవత్సరాల క్రితం వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళు వీళ్ళు అని కాదండి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ పాపములో నశించిపోతున్నారు అని ఆయన ప్రేమ చూపించి అందరికీ, ఈ గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను వ్యక్తపరచడానికి ఆయన కల్వరి కొండ మీద నీ కొరకు నా కొరకు సిలువ ఎక్కి సిలువ యాగంలో బలి అయ్యి నశించిన వారిని రక్షించి మరలా ఆయన లక్షణాలను మనలో పెట్టి ఆయనతో పాటు ఉండడానికి తీసుకువెళ్ళడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి మనమందరం ఏం చేయాలి అంటే ఆయనను మన హృదయంలోనికి ఆహ్వానించాలి. అదే క్రిస్మస్. ఆయన పుట్టింది ఒక క్రిస్మస్ అయితే ఆయన మన హృదయంలోనికి ఆహ్వానించటమే మరొక క్రిస్మస్. బెత్లెహేములో క్రిస్మస్, మన హృదయంలో క్రిస్మస్. ఇదే క్రిస్మస్. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
మంచిది. చాలా చక్కని వర్తమానాన్ని అందించిన బ్రదర్ రాజశేఖర్ గారికి ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. మన మధ్యలో దేవుని సేవకులు యేసుప్రభు గారు ఉన్నారు. వారు వచ్చి దేవుని వర్తమానాన్ని అందించవలసిందిగా ప్రభు పేట ఆహ్వానిస్తున్నాం.